ఈ రోజుల్లో చాలామంది క్రైస్తవులకి కానీ విశ్వాసులకి కానీ ఏదైనా ఒక మీటింగ్కి సంబంధించిన ఆహ్వానం అందిందనుకోండి, ఏం ఆలోచన చేస్తారో చెప్పనా? కొంతమంది ఏమో నేను ఆ మీటింగ్కి వెళ్తే నాకు పాటలు పాడడానికి అవకాశం ఇస్తారా లేదా అని ఆలోచన చేస్తారు. ఇంకొంతమంది ఏమో మాకు ప్రార్థన చేయడానికి అవకాశం ఇస్తారా లేదా అని ఆలోచన చేస్తారు. మరికొంతమంది ఏమో మమ్మల్ని కుర్చీలో కూర్చోబెడతారా లేదా, మమ్మల్ని ఘనపరుస్తారా లేదా అని ఆలోచన చేస్తారు. ఇన్ని రకాల ఆలోచనల తరువాత, ఇన్ని రకాల పరిశీలనల తరువాత, ఇన్ని రకాల క్యాలిక్యులేషన్స్ తర్వాత ఆ మీటింగ్కి వెళ్ళాలా లేదా అని నిర్ణయించుకుంటారు చాలామంది. ఇంకా సేవకుల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఏదైనా కానీ ఒక సేవకుల మీటింగ్కి సంబంధించిన ఆహ్వానం సేవకులకు అందిందనుకోండి, అందరూ కాదు కొంతమంది ఏం ఆలోచన చేస్తారు అని అంటే, ఆ సేవకుల కూడికి వెళ్తే కానుకలు ఎంత ఇస్తారంటారు, ఆ సేవకుల కూడికి వెళ్తే ట్రావెలింగ్ ఇస్తారా లేదా, ఆ పాస్టర్స్ మీటింగ్ కనుక వెళ్తే గిఫ్ట్స్ ఏమైనా ఉంటాయా లేదా, ఆ సేవకుల మీటింగ్లో పాల్గొంటే మమ్మల్ని స్టేజ్ మీద కూర్చోబెడతారా, అందరితో పాటు కింద కూర్చోబెడతారా అని ఆలోచన చేసేటువంటి సేవకుల సమూహాలు ఉన్నాయి నేటి క్రైస్తవ సమాజంలో. కానీ ప్రేమైన దేవుని యొక్క జనాంగమా, ఒకసారి ఆలోచన చేయండి. స్వార్థం లేకుండా, ఏ స్వలాభం ఆశించకుండా ఈరోజు నేను దేవుని యొక్క మాటలు వినాలి, నా ఆత్మీయులతో కలిసి ప్రభువుని ఆరాధించాలి, ఇదిగో అందరము కలిసి ప్రభు పాదాల దగ్గర ప్రార్థించి తగిన సహాయాన్ని మేము పొందుకోవాలి అనేటువంటి ఆలోచనలతోటి, ఉద్దేశాలతోటి మీటింగ్స్కి వెళ్ళేటువంటి క్రైస్తవులు ఎంతమంది ఉన్నారు? పాస్టర్స్ మీటింగ్లో పాల్గొనేటువంటి సేవకులు ఎంతమంది ఉన్నారు? ఒక్కసారి ఆలోచించండి.